మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మాని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై అన్ని రాసుల్లో బాగున్న రాసులు వృషభ రాశి ఒక రాశి అని నేను ఎప్పటి నుంచి చెప్తూ ఉన్నాను పెద్ద పెద్ద గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి ఈ టైంలో కొన్ని గ్రహాలు ముఖ్యంగా సూర్యుడు కుజుడు బుధుడు శుక్రుడు ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావంతో ఫిబ్రవరి మంత్ ఎలా ఉందో చూద్దాం ఫస్ట్ ఫిబ్రవరి మంత్ మనం చూసుకుంటే ఇందులో రెండు ముఖ్యమైన విషయాలు గమనించుకోవాలి ఒకటి ఈ మాసంలో మూడమనేది అంతమైపోతుంది అనేది పదమూడవ తారీఖుతో ముగిస్తుంది శుక్ర మూడమి ఆ తర్వాత అన్ని ముహూర్తాలు ఉన్నాయి రెండోది పదిహేనవ తారీఖు శివరాత్రి మహాపర్వదినం ఉంది చక్కగా అందరి పండగ సెలబ్రేట్ చేసుకొని శని పెట్టే బాధల నుంచి రకరకాల బాధల నుండి పోగొట్టుకొని చక్కగా ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఫిబ్రవరి మంత్లో ఫస్ట్ ఇందులో నక్షత్రాలు ఈ రాశిలో ఉన్న వృషభ రాశిలో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే వీళ్ళకి కృతిగా రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆ మృగశర ఒకటి రెండు అంతా ఇందులో ఉంటారు పేరు బలం ప్రకారం మనం చూసుకుంటే వీళ్ళకి ఈ ఉ ఏ వా వి ఓ అన్న లెటర్స్ అంతా కూడా ఇందులో ఉంటారు ఈ మాసంలో ఫిబ్రవరి మంత్ లో నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయండి అది బుధుడు వచ్చేటప్పటికి మూడో తారీఖున శుక్రుడు ఆరో తారీఖున సూర్యుడు పదమూడవ తారీఖున కుజుడు వచ్చేటప్పటికి మంత్ ఎండ్ లో ఇరవై మూడో తారీఖున మారుతూ ఉన్నారు ఈ యొక్క గ్రహాలు మారినప్పుడల్లా ఈ రాశి వాళ్ళకి కొంచెం చేంజెస్ జరుగుతూ ఉన్నాయి అనమాట అవి ఏంటో మనం చూద్దాం లఘు గోచారం సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం చూసుకుంటే నాలుగు రకాల నాలుగు మొక్కల్లో ఈ హోల్ మంత్ అంతా ఎలా ఉందో మనం తెలుసుకోవచ్చు అందులో ముఖ్యంగా మనం కనుక తెలుసుకుంటే క్రియాఫలం దేహరోజం శేష సౌఖ్యం కలహం అని చెప్తారు అంటే ఈ రాశి వాళ్ళకి చక్కగా అద్భుతమైన ప్రొఫెషన్ మ్యాటర్స్లో చక్కగా ఉండేసి కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది శేష సౌఖ్యం ఆల్రౌండ్ ప్రాస్పరిటీ ఉంటుంది నెక్స్ట్ ఈ రాశి వాళ్ళకి మీతో కావాలని గొడవలు పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కానీ ఆ సమస్యలన్నింటినీ చక్కగా అధిగమించేసి చక్కగా సమన్వయంతో కోఆర్డినేట్ చేసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు ఇంతే కాకుండా హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే అది కూడా కొంచెం తక్కువ రేంజ్లోనే ఉంటుంది ఓవరాల్గా చూసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఒక్క కుజుడు కొంచెం అతిగా ఖర్చులను పెట్టేసి శారీరకంగా ఒక టైర్డ్నెస్ తీసుకొస్తున్నారే తప్ప మిగతా అన్ని విషయాలు చాలా బాగుంటుందని గమనించుకోవాలి మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి పదో స్థానంలో ఉండి లాస్ట్ టూ మంత్స్ వీళ్ళకి కొంచెం ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉన్నారు లైట్గా ఇప్పుడు ఈ ఫిఫ్టీన్త్ తర్వాత ఎప్పుడైతే పదమూడో తారీఖున సూర్యుడు మారుతూ ఉన్నారో అక్కడ నుంచి ఒక సిక్స్టీ డేస్ లకు చాలా బాగుంటుంది అందులో ఫస్ట్ థర్టీ డేస్ చాలా బాగుంటుంది ఏ విధంగా బాగుంటుందంటే అర్ధసిద్ధి సదా ఆరోగ్యం బంధుమిత్ర సమాగమ రాజా దర్శనం గుర్తుపెట్టుకోండి ఇది మహర్షులు చెప్పారు నేను చెప్పలేదు దీని ప్రకారం ఏంటంటే అర్ధసిద్ధి ధనం వస్తుంది సదా ఆరోగ్యం ఆరోగ్యం బాగుంటారు బంధుమిత్ర సమాగమ బంధువులతోటి మిత్రులతో చక్కగా గమనించు ఉంటారు రాజ దర్శనం చక్కగా రాజదర్శనం వచ్చేస్తుంది అంటే పై అఫీషల్ని కలవటం అధికారులను కలవటం గవర్నమెంట్ అఫీషియల్ని కలవటం వాళ్ళ ద్వారా చాలా విశేషమైన ఆదాయం లాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ నుంచి సపోర్ట్ వస్తుంది గవర్నమెంట్ దగ్గర నుంచి రావాల్సిన కాంట్రాక్ట్ ఇవన్నీ వచ్చేసి చక్కగా ఉంటానని గమనించుకోవాలి ఇంతే కాకుండా సుసల్లాఫు పెద్ద పెద్ద తోటి మినిస్టర్లతోటి చక్కగా మాట్లాడి వీళ్ళకి కావాల్సిన వ్యవహారాల నుంచి అన్నిటిని వాళ్ళ నుంచి సానుకూలంగా లాబొట్టుకొని అంతేకాకుండా వీళ్ళు చేస్తున్న ప్రతి పనిలో సక్సెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే ఇంటికి సంబంధించిన వ్యవహారాలు కొన్ని మ్యాట్లలో కంఫర్టబుల్ గా ఉండకుండా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది దీనిదే విధంగా మనకి కుజుడు గనక చూసుకుంటే తొమ్మిదవ స్థానంలో ఉంటే అతిగా ఖర్చులు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది కడుపు నొప్పి గ్యాస్ట్రైటిస్ లాంటి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది అయితే ఇది కూడాను చాలా తక్కువ మోతాదులో ఉండే ఉండే అవకాశం ఉంటుంది అయితే వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా కుజుడికి వీళ్ళకి ఉన్న ప్రొఫెషన్లో ఫస్ట్ ఈ మంత్ ఒక టెన్ డేస్ ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది శారీ శారీరకంగా అలసటగా ఉంటుంది సో వీటితో పాటు మనకి శుక్రుడు వచ్చేటప్పటికి పద పదవ స్థానంలో ఉన్నారు శుక్రుడు పదవ స్థానంలో ఉండటంతో వెహికల్స్ కొనుక్కోవాలన్న ఎడ్యుకేషన్ ప్రకారంగా కానివ్వండి తర్వాత ఉన్నతంగా ఎదగటానికి కానీ తల్లి విషయంలో కానివ్వండి ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో చాలా చక్కగా బాగా కంఫర్టబుల్గా ఉంటారని గమనించుకోవాలి ఇంతే కాకుండా శుక్రుడు ఉండటంతో స్త్రీలతో విభేదం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అంటే స్త్రీ సౌఖ్యం ఆప్నోతి స్త్రీ సౌ స్త్రీ సౌఖ్య హాని మాప్నోతి అంటారు సమస్కృతులు అంటే స్త్రీల ద్వారా రావాల్సిన సౌఖ్యము కంఫర్ట్ అనేది రాకుండా వాళ్ళు ఇబ్బంది పెట్ట పరిస్థితుల్లో ఉంటుంది ఇదే విధంగా స్త్రీలైతే గనక పురుష సౌఖ్య హాని మాప్నోతి పురుషుల ద్వారా రావాల్సిన కంఫర్ట్ వాళ్ళు ఇవ్వాల్సిన కేరు అది లేదంటే వాళ్ళు ఇవ్వాల్సిన సపోర్ట్ మీకు ఇవ్వకుండా వాళ్ళ ద్వారా మీకు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఓవరాల్గా చూసుకుంటే ఈ మంత్లో రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి లేడీస్ అయితే జెంట్స్ జెంట్స్ అయితే లేడీస్తో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఖర్చులు విపరీతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది హెల్త్ కొంచెం ఫిజికల్గా టైర్డ్నెస్ టైర్డ్నెస్గా ఫీల్ అయ్యి మీరు గ్యాస్ట్రైటిస్ ఓకే ఇలాంటి చిన్న చిన్నవి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇవన్నీ బేసికల్గా లైఫ్ స్టైల్ డిసీజెస్ కాబట్టి సీజనల్గా వస్తూ పోతూ ఉంటాయి కాబట్టి కొంచెం కేర్ తీసుకుంటే చాలా బాగుంటుందని గమనించుకోవాలి ఈ రాశి వాళ్ళకి అంగగోచారం ప్రకారం చూసుకుంటే ఇందులో కృతిగా రోహిణి మృగశిరా మూడు నక్షత్రాలు ఉంటాయి ఇందులో ఉన్న వాళ్ళకి సూర్యుని వల్ల కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఓవరాల్గా చూసుకుంటే ప్రతి ఒక్కరికి క్షేమంగా ఉంటారు సౌఖ్యంగా ఉంటారు లాభప్రదంగా ఉంటారు కొన్ని విషయాల్లో మీరు అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అందులో కూడాను బుధునికి సంబంధించి వ్యాపారాలకు సంబంధించి ట్రాన్సాక్షన్ చేసే విషయంలో పడాల్సిన దానికంటే కొంచెం టెన్షన్స్ ఉంటాయి అయితే అతిగా భయపడే పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది గమనించుకొని చక్కగా ప్లాన్ చేసుకోవాలని కోరుకుంటున్నాను ఇంతే కాకుండా కృతికా నక్షత్రం వాళ్ళకి కార్యహాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ప్లానింగ్ చక్కగా చేసుకోండి ఇన్ కేసు ఏదైనా ప్రోగ్రామ్ డిలే అయినా ఆటంకాలు వచ్చినా అధైర్యపడకుండా కొంచెం ముందుగా ప్లాన్ చేసుకుని ప్లాన్ బి కూడా పెట్టుకుంటే చాలా మంచిది నెక్స్ట్ ఆ రోహిణీ నక్షత్రం వాళ్ళకి గాయాలు అవకాశం ఎక్కువ ఉంటుంది మృగశిరా నక్షత్రం వాళ్ళకి సుఖనాశనము గాయాలు వీళ్ళకి అప్పటిదాకా కంఫర్టబుల్గా ఏదైనా ఉంటే అలాంటి కంఫర్ట్నెస్ లేకుండా గాయాలే అవకాశం ఎక్కువ ఉందని గమనించుకోవాలి సో చూశారు కదండి ఈ మంత్ అంతా ఎలా ఉందో అయితే ఈ మంత్లో కొన్ని రెమెడీస్ చెప్తాను ఇవి చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫస్ట్ కుజుడు వీళ్ళకి తొమ్మిదవ స్థానంలో ఉండి ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ సూత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన దేవాలయాలకు వెళ్ళటం ఒక కేజీ బాబు కందులు తిని కందులు దానం చేయటం వీటితో పాటు మనకి జంట నాగులు అని ఉంటాయి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాములు ఇలా మెలకేసుకున్నట్లు ఉంటుంది అక్కడ వీళ్ళకి అభిషేకం చేసి దీపారాధన చేసి కొంచెం చేపు కూర్చొని మెడిటేషన్ చేసుకొని మీకు ఏ కార్యక్రమం కార్యక్రమం అయితే సాధించాలనుకుంటున్నారో ఏ కార్యం సాధించాలనుకుంటున్నారో ఆ కార్య ఆ కార్యాన్ని సద్వినియోగం కావాలని చెప్పేసి ఒక భక్తిగా దండం పెట్టుకొని గనక పని చేసుకుంటే చాలా చక్కగా బాగుంటుంది ఇది కాకుండా ఈ రాశి వాళ్ళకి సహజంగా అంతా బాగుంది కాబట్టి ఎవరికైనా గనక బాగా లేకుండా ఉంటే పర్టికులర్గా మీ వయసు ముప్పై ఐదు నలభై ఐదు ఉండి ఈ సమ ఈ వయసులో ఉన్న వాళ్ళకి ఎక్కడైనా బ్రేక్ వచ్చినట్లు అనిపించి ప్రాబ్లమాటిక్గా అనిపించుంటే ఇమ్మీడియట్లుగా ఒకసారి కాల్ చేసి హారోస్కోప్ తీసి చూపించుకొని ఎక్కడెక్కడ బ్లాకేజెస్ ఉన్నాయి ఎందుకు అని తెలుసుకొని అవి గనక తీసేసుకొని ముందుకెళ్ళిపోతే బాగుంటుంది పర్టికులర్గా ధనానికి గనక ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం ఇన్ కేస్ ఎవరికైనా భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము విశ్వావశ గంధర్వరాజు అభిషేకము పూజ వీటితో పాటు ఇది ఎగ్జామ్స్ టైం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చక్కగా చదువుకుంటూ ఉంటారు గ్రేడ్స్ రావాలని కోరుకుంటూ ఉంటారు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బాగా ప్రిపేర్ అవుతూ ఉంటారో వాళ్ళు ఒక్కసారి వాళ్ళ హారోస్కోప్ను చూపించుకొని వాళ్ళ హారోస్కోప్ ప్రకారం ఏ దేవతని ఉపాసన చేస్తే ఇలా కలిసి వస్తుందో తెలుసుకొని తద్వారా అలా చేసుకుంటే చాలా బాగుంటుంది ముఖ్యంగా మనకి ఎడ్యుకేషన్కి సంబంధించి మూడు రకాల దేవతలను బాగా మనం ఆరాధిస్తూ ఉంటాం ఒకళ్ళు దక్షిణామూర్తి దక్షిణామూర్తి స్తోత్రం చదువుతూ ఉంటాము రెండో దేవుడు మనకి హయగ్రీవ స్వామి హయగ్రహ స్తోత్రం చదువుకుంటూ ఉంటాము నీలా దేవి సరస్వతీ దేవి యొక్క స్తోత్రాలు చదువుకుంటూ ఉంటాం హయ్యర్ లెవెల్ బాగా ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు డాక్టరు ఇంజనీరింగ్ నీట్ లాంటి కోచింగ్ అనేవి ఉన్నవాళ్ళు లేదంటే సీఏ ఐసిడబ్ల్యూ ఇలా ప్రొఫెషనల్ కోర్సులో చేస్తున్న వాళ్ళు సక్సెస్గా సక్సెస్ఫుల్గా రావటానికి ఇప్పుడు చెప్పుకున్న ఈ ముగ్గురు దేవతలకు మీ హారోస్కోప్కి అనుగుణంగా ఎవరో ఎవరిని ఉపాధిస్తే బాగుంటుంది అని తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించి లేదంటే ఆ దేవతకు సంబంధించి జపాలు తర్వాత పాశుపత అభిషేకాలు హోమాలు చేయించుకుంటూ ఉంటే చక్కగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పది రెట్లు ముందుకి దూసుకొని వెళ్ళిపోయి మంచి మంచి ఉత్తీర్ణ సాధించి అనుకున్న సీట్లు అనుకున్న క్యాంపస్లో చేసుకునే అవకాశం చాలా ఎక్కువ మందిగా ఉంటుంది చాలా ఎక్కువ అవకాశం కూడా ఉంటుంది ఈ వినియోగ దీనికి ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఈ రాశి వారికి అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని ఉన్నతంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే